ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి,
నీతిమంతుడై ఉండి ఆ- ఆమెను
మత్తయి సువార్త మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనం.
ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక
నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను వీడనాడు ఉద్దేశించి
రహస్యముగా ఆమెను వీడనాడి ఉద్దేశించి అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనకు ప్రత్యక్షమై
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడు అయిన యోసేపు
దావీదు కుమారుడైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడము భయపడకుము.
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము.
ఏం జరిగిందంటే పిల్లరా, మరి యోసేపు గారితో మరి కన్య మరియ, అమ్మా ఎవరండి ఈమె? కన్య మరియ. రెండోదిగా నీతిమంతురాలు, భక్తి పరురాలు, ప్రార్థనా పరురాలు, ఏమా పరిశుద్ధురాలు, నీతిమంతురాలు. ఈ తల్లి అనేక మంది మన ఆ ప్రాంతంలో స్త్రీలు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఈ స్త్రీని ఎందుకు ఎన్నుకున్నాడు? ఏమా అనేక మంది మరియలు ఉన్నారు ఆ ఊర్లో, యెరూషలేము పరిసర ప్రాంతాల్లో, నజరేత్ అనే ఊర్లో అనేక మంది మరియలు ఉండగా మరి తండ్రి అయిన దేవుడు మరి ఈ స్త్రీని ఎందుకు ఎన్నుకున్నాడు? ఆలోచించండి. మొదటగా క్యారెక్టర్ కలిగిన స్త్రీ, మంచి గుణం ఉన్న స్త్రీ. మరియ తల్లి అంటే చాలా మంచిది, క్యారెక్టర్ కలిగిన ఆమె. రెండోదిగా కన్య, పురుషుణ్ణి ఎరగని కన్య. యోసేపు గారితో ప్రదానం చేయబడింది, వివాహం నిశ్చయమైనది, ప్రదానం చేయబడింది. వివాహం ఇంకా కాలేదు అప్పటికి. బాగా ఆలోచించండి. అప్పుడు పిల్లరా మరి ఈ యొక్క సంగతులన్నీ కూడా జరిగినాయి. ఏంటి? గాబ్రియల్ దూత వచ్చి యోసేపు గారితో మాట్లాడుతుంది. అప్పటికే మరియ గర్భం ధరించింది. గర్భం ధరించినప్పుడు యోసేపు గారు యోసేపు గారు వదిలేయడానికి ఆలోచన కలిగి ఉన్నాడు అనమాట. అప్పుడు జరిగిన ఈ సందర్భం చదవం, ఎంత బాగుందో.
ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక
ఆమె భర్త అయిన యోసేపు గారు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆదుకోండి పిల్లరా, ఎవరన్నా అయితే పది మందిలోకి పిలిచి, ఎవరన్నా అయితే పది మందిలోకి ఈడ్చి ఏమా పరువు తీసేయాలని చూస్తారు, అవునా కదా?
రహస్యముగా ఆమెను వీడనాడు ఉద్దేశించెను.
కానీ ఈయన ఏం చేయడంటే రహస్యముగా రహస్యముగా విడిచిపెట్టాలనుకున్నాడంట.
ఆమె
బాగా ఆలోచించాలి, రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడంట. అప్పుడు దేవదూత ప్రత్యక్షమైంది. అప్పుడు చెప్తున్న మాట,
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు,
ఆ ఈ సంగతుల గురించి ఆలోచించుండగా, ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకున్నటకు భయపడకు,
నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
కలిగినది.
ఎంత గొప్ప మాట అమ్మా, ఎంత వివరంగా రాయబడి ఉంది అమ్మా. ఇది కొంతమంది హేతువాదులు అమ్మా, కొంతమంది మత పిచ్చోళ్ళు, యేసు ప్రభు వారంటే గిట్టని వారు, బైబిల్ అంటే పడని వారు కొంతమంది ఉన్నారమ్మా. వాళ్ళు ఏమంటారంటే క్రైస్తవులు అందరూ కూడా మాకు పుట్టినోళ్ళే అంటున్నారు. అంతేకాకుండా కన్య అయిన మరియ మా తల్లి, ఈ తల్లి ఏమ్మా అప్పటికే కన్య, కన్య గర్భం ధరించడం ఏంటి, ఇదంతా అబద్ధం, నిజం కాదు, ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుందే అందుకు గర్భం వచ్చింది అని తప్పుడు కూతలు కూచే మనుషులు ఈ మధ్యకాలంలో బయలుదేరారు. బాగా ఆలోచించాలి. ఈ వాక్యం నేను ఎందుకు చెప్పాలని ఆలోచించానంటే పిల్లరా, ఎవరికన్నా వాళ్ళకి విలువ, ఎవరికన్నా వాళ్ళకి వాళ్ళు విలువించుకుంటారు కదా. ఆలోచించండి, ఎవరి గంధం వాళ్ళకి ఎక్కువ, ఎవరి గంధంలో గౌరవించుకుంటారు. అది వాళ్ళకి ఎక్కువైంది, ఇది మనకే ఎక్కువ, అంతే కదా. ఎవరి మనోభావాల్ని దెబ్బతీయకూడదు. బాగా ఆలోచించండి. ఇదిగో ఇక్కడ స్పష్టంగా రాస్తుంది, ఎవరంటే ఈమె కన్య మరియా, పురుషుని ఎరగని స్త్రీ, నీతిమంతురాలు. ఆమె నీతిమంతురాలు, యోసేపు గారు కూడా నీతిమంతుడు అని బైబిల్లో రాయబడింది. వీళ్ళకే అసలు నీతిమంతులు అంటే ఏటో ఏమా, నీతిమంతులు అయితే వాళ్ళ ఆలోచనలు ఎలాగుంటాయో, వాళ్ళ మనస్తత్వం ఏంటో వీళ్ళకి ఏం అర్థం అవ్వవు. ఎందుకని వీళ్ళ మనసంతా కుళ్ళుతో నిండిపోయింది. వీళ్ళ నీతిమంతులు కాదు. దీని గురించి తప్పుడుగా ఆలోచించేవాడు, తప్పుడుగా ఆలోచించేవాడికే తప్పుడు ఆలోచనలు వస్తాయి. మంచిగా ఆలోచించేవాడికి అన్నీ కూడా మంచిగా ఆలోచ ఆలోచనలు వస్తాయి. ఇక్కడ రాయబడి ఉంది ఏంటి? ఆమె మొట్టమొదటగా కన్య, మంచిది, పరిశుద్ధురాలు, నీతిమంతురాలు, ఏమా మచ్చలేని స్త్రీ అప్పటికి ఆమె. అందుకు దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. ఆమె కడుపులో ఓ మహానుభావుణ్ణి పుట్టించబోతున్నాడు.
సాక్షాత్తు దేవుణ్ణి ఆమె కడుపులో పెట్టాడు తండ్రైన దేవుడు. ఆలోచించండి, లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై నాలుగో వచనం ఎంత బాగుందో చూడండి ఈ మాట.
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానిని.
ఆ అందుకు మరియా, ఆ మరియా అంటుందన్నమాట. అప్పుడు యోసేపు గారు చెప్పాడు కదా, దేవదూత వచ్చి దర్శనం ద్వారా యోసేపు గారు చెప్తే యోసేపు గారి మనసు మార్చుకున్నాడు. అవునా, పరిశుద్ధాత్మ ద్వారా ఈమె గర్భం ధరించిందా, మంచిదా అని యోసేపు గారు నమ్మాడు. ఎవరు నమ్మాడు అమ్మ? ఎవరు నమ్మాలి? ఎవరైనా సరే ఎవరైనా వచ్చి చెప్పుడు మాటలు చెప్పి నీ భార్య మంచిది కదయ్యా అని చెప్పినప్పుడు ఫస్ట్గా అనుమానం ఎవరికి రావాలి? భర్తకు రావాలి. భర్తే నమ్మినప్పుడు ఇంకెవరు నమ్మించాలి?
ఎవరు ఎవరు నమ్మరు.
ఆలోచించండి అసలు. ఎవరన్నా నమ్మించే పని ఏమైనా ఉందా అసలు?
లేదు.
ఎందుకంటే ఆమెతో సంసారం చేయవలసింది ఎవరు? భర్త. భర్తే నమ్మాడు కదా. భర్త నమ్మి ఆమెకి సహకారిగా ఉన్నాడు, కూడా కూడా ఉన్నాడు. పుట్టబోయే మహానుభావుడు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు పుడుతున్నాడా, నా వంశంలో నాకు బిడ్డగా పుడుతున్నాడు అని యోసేపు గారు కూడా ఎంతో చక్కగా ఆనందపడ్డాడు. చూడండి ఇక్కడ ఎంత బాగుందన్నమాట. మొత్తం లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగని దానిని.
అందుకు మరియా, మరియా అంటుందన్నమాట. అందుకు మరియా దేవదూతతో అంటుందన్నమాట ఆ మాట,
నేను పురుషుని ఎరుగని దానిని
నేను పురుషుని ఎరగని దాన్ని.
ఇదెలాగు జరుగునని.
అమ్మ మీరు బాగా ఆలోచించండి, ఎవరు మాట్లాడుతున్నారు ఈ మాటలో? మరియమ్మ గారు మాట్లాడుతున్నారు. ఏమని? ఇదేంటిది, పురుషుని ఎరగని దాన్ని కదా, నాకు గర్భం మొత్తం ఏంటి? ప్రతి స్త్రీకి ఈ ఆలోచన ఉంటుందా ఉండదా? ఆలోచించండి. ఈవిడ అంటుంది, అయ్యా నేను పురుషుని ఎరగని దాన్ని కదా, ఇది ఎలా సాధ్యం అంటుందన్నమాట. ఆ
ఇదెలాగు జరుగునని
అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాన్ని, ఇది ఎలాగూ జరిగినని దూతతో అనగా, దూత
దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును,
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును,
సర్వోన్నతుని శక్తి
సర్వోన్నతుని శక్తి
సర్వోన్నతుని శక్తి
నిన్ను కమ్ముకొనును కనుక
నిన్ను కలుపు
నిన్ను కమ్ముకొనును గనక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై
పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
కుమారుడగును.
దేవుని కుమారుడనబడును. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎవరు పుడుతున్నారు, ఎవరు వస్తున్నారు ఈ మీదకి? ఒక మనిషి వచ్చి పడతలేదు. బాగా ఆలోచించండి. ఈ కన్య మరియ మీదకి ఎవరు వస్తున్నారు? పరిశుద్ధాత్మ శక్తి. శక్తి అంటే దాన్ని పోల్చలేము అసలు. అమ్మా శక్తి అంటే దాన్ని పోల్చలేము, శరీరం కాదు. అందుకే రాయబడి ఉంది అక్కడ పరిశుద్ధాత్మ.
ఎంత బాగుంది చూడండి అన్నమాట. అందుకు మరియా, నేను పురుషుని ఎరగని దాన్ని, ఇది ఎలా నాకు జరుగునని మరి దూత అన్నప్పుడు దూత అంటుంది, పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చినప్పుడు సర్వోన్నతుని శక్తి అంట.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనెను.
ఎంత బాగుందమ్మా. ఇప్పుడు ఈవిడ గర్భం ఎలా వచ్చింది? మీరు కూడా రేపు పొద్దున్న ఎవరన్నా అడిగితే మీరు సమాధానం చెప్పాలి. పరిశుద్ధాత్మ ఈమె మీదకు వచ్చింది, ఆ శక్తి ఈమె మీదకు వచ్చింది. బాగా ఆలోచించాలి. ఈమె మీదకు వచ్చినప్పుడు ఇక్కడ రాయబడి ఉంది, పరిశుద్ధాత్మ మీదకు వచ్చినప్పుడు సర్వోన్నతుని శక్తి ఈమెను కమ్మగా పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు పుడుతున్నాడంట. బాగా ఆలోచించండి, ఎవరు పుడుతున్నారమ్మా?
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడు. పరిశుద్ధాత్మ దేవుడు ఈమె మీద కమ్మగా, ఆ శక్తి కమ్మగా ఈమెలో వైబ్రేషన్స్ వచ్చినాయి అనమాట. చూడండి, పరిశుద్ధాత్మ మన మీదకి వచ్చినప్పుడు ఒళ్ళు జలదరించినట్లు ఉంటుంది. ఎన్నో కొన్ని సంగతులు మన హృదయానికి హత్తుకున్నప్పుడు మనలో వైబ్రేషన్స్ వస్తూ ఉంటాయి. మనం ప్రార్థన చేసుకుని, ప్రభు ఆ జ్వరంతో బాధపడుతున్నాను, చాలా ఇబ్బంది పడిపోతున్నాను ప్రభు అని మనం ప్రార్థన చేసుకున్నప్పుడు, ఆ ప్రార్థన మనం గంటల తరబడి మోకాళ్ళ మీద ఉండి ప్రార్థన చేసుకుంటున్నప్పుడు పిల్లరా, సడన్ గా మనకు ఒళ్ళు జలదరించినట్టు ఉంటుంది. ఏంటంటే అది పరిశుద్ధాత్మ శక్తి, వైబ్రేషన్స్ వస్తాయి మనలో. బాగా ఆలోచించండి. ఇక తల్లైన మరియ మీదకి పరిశుద్ధాత్మ శక్తి కమ్మగా, చదువమ్మా.
అందుకు మరియా, నేను పురుషుని ఎరుగుని దానిని, ఇది ఎలాగు జరుగునని దూతతో అనగా, దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును,
ఆ ఆ ఆ దూతతో అనగా దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొను గనుక పుట్టబో శిశువు
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై
పరిశుద్ధుడు.
పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
దేవుని కుమారుడు అనబడును.
అబ్బబ్బబ్బబ్బా, ఎంత అదృష్టం అండి అసలు, ఎంత అదృష్టం ఏమండి. చెట్టు చుట్టూ తిరిగి చెట్టుకి తలకాయ వేసి కొట్టుకునేవాడికి ఏం తెలుస్తుంది పరిశుద్ధాత్మ శక్తి గురించి? ఏమా రాయి చుట్టూ ప్రదక్షిణాలు చేసేవాడికి ఏం తెలుస్తుంది? బొమ్మల చుట్టూ ప్రదక్షిణాలు చేసేవాడికి ఏం తెలుస్తుంది దేవుని శక్తి ఏంటో, సర్వోన్నతుని శక్తి ఏంటో? ఆలోచించండి. ఇక్కడ ఎంత చక్కగా రాసిపడిందమ్మా. పరిశుద్ధాత్మ నీ మీదకే వచ్చును, సర్వోన్నతుని శక్తి. ఏంటంటది?
సర్వోన్నతుని
సర్వోన్నతుని శక్తి. ఇప్పుడు మరియ గర్భం ఎలా ధరించిందమ్మా?
పరిశుద్ధాత్మ
శక్తి, శక్తి. పరిశుద్ధాత్మ ఆమెను కమ్మగా సర్వోన్నతుని శక్తి. చూడండి ఎంత బాగుందో స్పష్టంగా, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును.
నిన్ను కమ్ముకొను.
ఎంత బాగుందమ్మా. గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
శిశువు పరిశుద్ధుడు.
పుట్టింది ఎవరమ్మా?
ఎవరో? సాక్షాత్తు దేవుని కుమారుడు. కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. లోకాలను కలిగించిన మహనీయుడు ఒక స్త్రీ కడుపులో పుట్టాడు పిల్లరా. ఆలోచించండి. ఎందుకంటే మనకులాగా అన్ని బాధలు కూడా ఆయన అనుభవించాలని. మనం ఏదైనా దెబ్బ తగిలినప్పుడు దేవుడు నిజంగా ఆత్మస్వరూపంగా వచ్చి నుంచుని, ఏ కంగారు పడకమ్మా, నీ కన్నీళ్ళు నేను తుడుతున్నట్టు నీకు ఏం తెలుసు ప్రభా, నీకు శరీరం ఉందా, ఇదిగో నాకు ఒళ్ళంతా గుచ్చుకుపోయింది, వాసిపోయింది, బాధ వస్తుంది, నా బాధ నీకు ఏం తెలుసు అని అంటామా మనం? అందుకు ఆయనకు శరీరం ఉన్నది. రెండోది ఏంటంటే ప్రియులరా, ఆయన ఆ శరీరంతో ఎందుకు పుట్టాడంటే మరణపు ముళ్ళును విరిచివేయాలి. ఆలోచించండి. ఇక్కడ చాలా మంది అనుకుంటారు, ఈ మధ్యకాలంలో చాలా మందికి సందేహం వచ్చింది, పరిశుద్ధాత్మ శక్తి రావడం ఏంటి, పరిశుద్ధాత్మ వస్తే గర్భం ధరించడం ఏంటి అంటే, సర్వోన్నతుని శక్తి ద్వారా మరియా గర్భం ధరించింది. కొంతమంది పిచ్చోడికి తెలియదు ఏమా, రాయిని రాయికి ఏదన్నా ఆకారం ఉంటే అది దేవుడని పూజించేయచ్చు. మీకు అర్థమైందా? అది ఆశ్చర్యం కాదు. అలాగ ఎలా ఉంటది? రాయిని చూసి రాయే మాకు దేవుడని పూజించేవాడికి దేవుని శక్తి ఏంటో, సర్వోన్నతుని సర్వోన్నతుని శక్తి ఏంటో, పరిశుద్ధాత్మ శక్తి ఏంటో వాళ్ళకి ఏం తెలుస్తుంది చెప్పండి? అంతే కదా, ఆలోచించండి. ఇదిగో ప్రియులరా, దేవుడు స్పష్టంగా రాయించాడు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టినట్టు ప్రపంచాల్లో ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఎక్కడ దాకెందుకు, మనం చదువుకునే పుస్తకంలోనే సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ పుస్తకాల్లో, నేను చదువుకున్న పుస్తకంలో కూడా రాయబడింది ఏమని? క్రీస్తుకు పూర్వం అని, క్రీస్తుకు శకమని. మనం పుట్టినరోజు సంవత్సరాలు లెక్క వేయాలన్నా ఏం రావాలి? క్రీస్తు శకమని రావాలి. ఆలోచించండి. ప్రతి దాంట్లో ఈ బడుగ్గాయలు కూడా వీళ్ళు చదువుకున్న సర్టిఫికెట్లు తెచ్చుకోవాలంటే దాంట్లో కూడా క్రీస్తు శకమని పంతొమ్మిది వందల తొంభై నాలుగు అని, లేదా రెండు వేల నాలుగు అని, రెండు వేల ఇరవై నాలుగు అని రాయాలి. ఎవరిని రాయాలి? క్రీస్తుకు శకమని రాయాలి. ఎవరైనా సరే బుద్ధున్నవాడు ఎవడైనా సరే ఇది ఖచ్చితంగా నమ్మాలి. ఒకవేళ నీకు బుద్ధి లేకపోతే నమ్మకపో, నీ బాధను పడు, ఎవరిని ఎదరోడిని విమర్శించకు. ఎందుకంటే ఇక్కడ రాయబడి ఉంది పరిశుద్ధాత్మ శక్తి ఇక్కడ ఆమె కమ్మగా సర్వోన్నత చదువు ఎంతమంది? పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును, సర్వోన్నతుని శక్తి
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును
నిన్ను
నిన్ను
గనుక
కమ్ముకొని
కమ్ముకొనును గనుక
పుట్టబోవు శిష్యుడు శిశువు
పుట్టబో శిశువు
పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
నువ్వు నమ్మితే ఎంత, నమ్మకపోతే ఎంత, అవునా కదమ్మా? మీకు మంచి మాట చెప్పనా?
ప్రపంచంలో ప్రతి చోట కూడా ఎన్ని దేశాలు అయితే ఉన్నాయో అన్ని దేశాల్లో కూడా యేసుక్రీస్తుని ప్రభువుగా నమ్మిన వారు ఉన్నారు, యేసుక్రీస్తు ప్రభుని దేవుడిగా నమ్మిన వారు ఉన్నారు అన్ని దేశాల్లో కూడా. మీకు అర్థమైందా? ప్రతి దేశంలో కూడా యేసుక్రీస్తు ప్రభుని దేవుడిగా అంగీకరించిన వారు ఉన్నారు. ఆఖరికి పాకిస్తాన్లో కూడా ఉన్నారు పిల్లరా, బంగ్లాదేశ్లో కూడా ఉన్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు పుట్టింది యెరూషలేము దేవాలయం కదా, యూదుల ప్రాంతం కదా అని అక్కడే కాదు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు భారతదేశంలో లేరా, ఆంధ్ర రాష్ట్రంలో లేరా? గుట్టలు గుట్టలు కోట్ల సంఖ్య, ప్రపంచంలో అత్యున్నతమైన జనాభా సంఖ్యలో ఎక్కువ జనం క్రైస్తవులే ఉన్నారు. క్రైస్తవులు అంటే క్రీస్తుని నమ్ముకున్న వారు ప్రియులారా, నమ్ముకున్న వాళ్ళు. పరిశుద్ధాత్మ వల్ల గర్భవాసం ఏంటి, సర్వోన్నతుని శక్తి వల్ల గర్భవాసం ఏంటంటే వీళ్ళకేం తెలుసు? మొట్టమొదటి మనిషి అమ్మా ఎలా పుట్టాడు? ఆశ్చర్యం కదా, అద్భుతం కాదా? ఆదాము గారిని నేల మట్టితో బొమ్మగా చేసి బొమ్మకే పరలోకం నుంచి దేవుడు జీవవాయు నూదగా నరుడు జీవాత్మై లెగిసి కూర్చున్నాడు. కూర్చున్నాడు కదా. మొట్టమొదటి మనిషి ఆదాము గారు మట్టితో మట్టితో బొమ్మను చేసి మట్టికి ఏమా జీవమంతం ఏంటి? ఇది ఆశ్చర్యం కాదా? ఇది నిజమా కాదా? ఆలోచించండి. ఆదాము గారు మట్టి బొమ్మగా చేసి పరలోకం నుంచి దేవుడు జీవవాయు నూదగా నరుడు జీవాత్మ ఆయన ఉంది. మొట్టమొదట మనిషి ఆదాము గారు మట్టితో చేయబడ్డాడు. మట్టి బొమ్మకే శక్తి వచ్చింది, ఊపిరి వచ్చింది, జీవం వచ్చింది. లెగిసి కూర్చున్నాడు, నుంచున్నాడు, మాట్లాడాడు, అనేక మందికి తండ్రిగా ఉన్నాడు. అవునా కదా? రెండోదిగా అమ్మ పెళ్లిలో చెప్తూ ఉన్నారు వాక్యం, పురుషుని ఎముకలో నుంచి తీసి స్త్రీగా చేశాడంట దేవుడు. ఆదికాండం రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించినప్పుడు
అప్పుడు దేవుడైన యెహోవా ఆదామునకు గాఢ నిద్ర కలుగజేసి అతడు నిద్రించుచున్నప్పుడు
అతని ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చివేసెను
అతడు ప్రక్కటెముకలలో ఒక దానిని తీసి ఆ చోటును మాంసంతో పూడ్చి ఆ తరువాత దేవుడైన యెహోవా తన ఆదాము నుండి తీసిన పక్కటెముకను ఎవరుగా చేశాడమ్మా?
పూడ్చివేసెను. తరువాత దేవుడైన యెహోవా తాను ఆదాము నుండి తీసిన ప్రక్కటెముకను స్త్రీగా నిర్మించి
ఆలోచించండి. ఏమండి, దేవుడు అద్భుతాలు చేయగలవాడండి. ఇగో చెప్పనా, దేవుడు గోరుతో చేసిన దాన్ని మనిషి అప్పటికి చేయలేడు. మీకు అర్థమైందా? దేవుడు నోటి మాటతో విశ్వాన్ని సృష్టించాడు. నోటి మాటతో విశ్వాన్ని సృష్టించాడు. సూర్య చంద్ర నక్షత్రాలను కలుగు గాక అంటే కలిగిని. కలిగిని అమ్మా, కలిగిని. మొట్టమొదట మనిషిని మట్టి బొమ్మగా చేసి మట్టి బొమ్మలోకి జీవాన్ని ఊదాడు. ఆ జీవాన్ని ఊదిని మనిషిగా తయారైన తర్వాత, మనిషి అయిన తర్వాత ఈ ఆదాము ఎముకల నుంచి ఒక ఎముకను తీశాడు. ఆ ఎముకని ఎవరుగా చేశాడు చెప్పాలి? ఆదాము గారి ఎముకల నుంచి ఎవరిని తీశాడు? ఒక స్త్రీని తీశాడమ్మా, స్త్రీగా చేశాడు. ఆదాము గారి పక్కటి ఎముక నుంచి ఒక ఎముక తీసి ఆదాము ఎముకను మరలా పూర్తి చేసి ఆ ఎముకను ఒక స్త్రీగా చేశాడు. ఒక ఎముక అవ్వమ్మ అయ్యింది. అవ్వమ్మ ఎవరు? ఎవరు ఇప్పుడు? ఎముక, ఆదాము నుంచి వచ్చిన ఎముక.
ఎముక,
ఎముక స్త్రీగా అయింది.
ఎముకలో ఎముక,
ఆశ్చర్యం కాదా? అద్భుతం కాదా? ఆలోచించండి పిల్లరా. అబ్రహాము గారికి బిడ్డలు లేకపోతే శరీరం మృతుతుల్యమైపోయింది. వంద సంవత్సరాలకి బిడ్డలు కలిగే శక్తి లేదు. మీకు అర్థమైందా? అలాగే సారమ్మ గారికి కూడా శరీరం మృతతుల్యమైపోయింది, బిడ్డలు కలిగే శక్తి లేదు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం పదకొండవ వచనం.
విశ్వాసమును బట్టి శారయి వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనుడు కనుక తాను వయసు గతించినదైనను
విశ్వాసమును బట్టి సారాయి వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడని ఎంచుకొనను గనుక ఆమె వయస్సు గతించినా గాని ఆ ఏం ధరించిందంటమ్మా?
గర్ గర్భం ధరించుటకు
గర్భం.
గర్భం. ఏంద ఏమైందంట ఆవిడికి? పిల్లల కనడానికి వయసు గతించిపోయిందంట. పిల్లలు కనే శక్తి లేదు. నరాల్లో కానీ శరీరంలో కానీ పేగుల్లో కానీ బిడ్డలు కనడానికి శక్తి లేదు. శరీరము ఏమా మృతతుల్యమైపోయింది. శక్తి లేకపోయినా కానీ ఎక్కడి నుంచి వచ్చింది శక్తి? ఆమె విశ్వాసమే ఆమెకు శక్తిగా మారిపోయింది. సారమ్మ గారికి అబ్రహాం గారికి ఏమైందమ్మా? సారమ్మ గారికి అబ్రహాం గారికి వాళ్ళ విశ్వాసమే శక్తిగా మారింది. ఆ
అందుచేత మృతతుల్యుడైన ఆ యొక్క నుండి సంఖ్యకు ఆకాశ నక్షత్రము వలెను
అందుచేత మృతతుల్యుడైన ఆ ఒకరి నుండి అయ్యో బాబోయ్, సంఖ్యకు లెక్కించలేని ఆకాశ నక్షత్రములన్నీ సముద్ర తీరమందలి లెక్కకు సాధ్యము కాని ఇసుక వలె సంతానం కలిగిందండి.
సముద్ర తీరమందలి లెక్కింప లెక్కింప శక్యము కాని ఇసుక వలెను సంతానము కలుగును.
ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? సారమ్మ గారికి శక్తి లేదు, అబ్రహాం గారికి శక్తి లేదు.
ఆలోచించండి, శరీరం మృతతుల్యం అయిపోయింది, సహకరించదు బిడ్డల కంటానికి. అయినా వాళ్ళ విశ్వాసమే శక్తిగా మారిపోయిందంట. ఎవరి విశ్వాసమమ్మా? అబ్రహం గారి విశ్వాసము, సారా విశ్వాసము ఎలా మారిపోయింది తెలుసా? వాళ్ళ విశ్వాసమే శక్తిగా మారిపోయిందంట. అబ్రహం గారి విశ్వాసం ఏంటో తెలుసమ్మా? అబ్రహం గారు అబ్రహం గారి విశ్వాసము మట్టిలో నుంచి మనుషులు చేసే దేవుడు నా దేవుడు, మృతులను సైతము సజీవులుగా చేసే శక్తి సంపన్నుడు నా దేవుడు. నేను నమ్ముకున్న దేవుడు సామాన్యుడు కాదు, జీవాధిపతి. రాళ్లలోంచి పిల్లలు ఇస్తాడు నా దేవుడు, మట్టి బొమ్మల్ని పిల్లలు చేయగలడు నా దేవుడు. ఆలోచించండి పిల్లరా, రాళ్లలో నుంచి పిల్లలు ఇవ్వగలిగిన దేవుడు నా దేవుడు, మృతుల్ని సైతం సజీవుల్ని చేసే శక్తివంతుడు నా దేవుడు. నా శరీరము పీలికలు పీలికలుగా అయిపోయినా కానీ, వళ్ళిపోయినా కానీ నా దేవుడు నాకు బిడ్డనిస్తానన్నాడు, ఇస్తాడంతే. అదండి విశ్వాసం, అది విశ్వాసం. శరీరం అంతా ఒళ్ళిపోయింది, శక్తి లేదు, కానీ నా దేవుడు ఇస్తాడన్నాడంటే మాట తప్పను, మాట తప్పని వాడు నా దేవుడు. అది విశ్వాసం అంటే పిల్లరా. అబ్రహాం గారి విశ్వాసం అది. నూరేళ్ల వయసులో, ఒళ్ళిపోయిన వయసులో, ఒళ్ళిపోయిన శరీరంతో ఉన్నాడు. నా దేవుడు మాట తప్పని దేవుడు, నా దేవుడు నాకు బిడ్డనిస్తానంటే ఇస్తాడంతే. ఇచ్చాడు లేదా? ఇస్సాకు ఆ బిడ్డ వల్ల ప్రియులరా, ఇస్సాకు వల్ల లెక్కకి ఇసుకంట లెక్క ఎట్లనంత ఇసుక ఉంటది కదా, ఇసుక లెక్క కట్టగలమా? సముద్రపు గొట్టు మీద ఉన్న ఇసుక లెక్కింప సౌఖ్యం కానంత ఎంత ఉంటుందో, ఒక్క ఇస్సాకు నుంచి ఎంతమంది బిడ్డలు ఇచ్చాడు దేవుడు? ఇసుక రేణులంతా. ఆకాశంలో లెక్కట్లేని నక్షత్రాలు ఉన్నాయంట, అంతమందిని ఇచ్చాడు. ఇది ఆశ్చర్యం కాదా? ఆలోచించండి, ఇది ఆశ్చర్యమే కాదా? ఆలోచించండి పిల్లరా. మట్టి బొమ్మను చేసి ఆదామును చేశాడు, ఆదామునికి జీవం ఇచ్చాడు, ఆదాము లేచి తిరిగాడు. ఆదాము ఎముకలో నుంచి ఆదాము ఎముకలో నుంచి స్త్రీగా తీశాడు. స్త్రీగా నుంచి మొట్టమొదటిగా పుట్టింది కయీను. గర్భం ప్రసవించి తల్లి ప్రసవించి మొట్టమొదటి కన్న బిడ్డ కయీను. ఆదాము నుంచి అవ్వమ్మను తీశాడు ఎముకలో నుంచి. ఇది ఆశ్చర్యం కాదా? ఇదిగో మృతతుల్యమైపోయిన శరీరంలో నుంచి బిడ్డ బిడ్డనిచ్చాడు ఇస్సాకుని. ఆకాశం నక్షత్రం లెక్కింప సౌఖ్యంగా మందిని ఇశ్రాయేలుని ఇచ్చాడు. అనేక మంది ప్రజలు వచ్చారు ఈ రోజుని. ఆశ్చర్యం కాదమ్మా? ఇప్పుడు చదవండి, ఇందాక చదివింది లూకా సువార్త మొదటి అధ్యాయం ముప్పై నాలుగో వచనం.
ముప్పై ఐదు నుంచి చదవండి. పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును.
అ- అ- అందుకు మరియా,
ముప్పై ఐదో వచ్చును.
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుడి శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును. ఎంత బాగుంది చూడండి అమ్మా. పరిశుద్ధాత్మ శక్తి నిన్ను కమ్మెను, సర్వోన్నతమైన శక్తి నీ మీద కమ్మెను. చూడండి ఎంత బాగుంది మాట. మొట్టమొదటి మనిషి మట్టిలో నుంచి తీసింది ఆశ్చర్యం కాదా? ఏమండి, ఆశ్చర్యమా కాదా? పక్కటెముకల నుంచి స్త్రీనిగా తీసాడు, ఆశ్చర్యం కాదా? అందుకే మన దేవుడి పేరు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సర్వశక్తిమంతుడు, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవుడు.
ఆలోచన, నిత్యుడగు సమాధానకర్త, యెహోవా.
అదేంటి బాబు, మాట ఇచ్చాడంటే తప్పడు. అబ్రహాం గారికి మాట ఇచ్చాడు, నూరేళ్ల వయసులో బిడ్డలిచ్చాడు. ఇస్తానన్నాడా మాట ఇచ్చాడు అంతే. ఆలోచించండి ప్రియులరా. అలాగా మన నమ్మకం ఏమా, అబ్రహాము గారి విశ్వాసము, సారమ్మ విశ్వాసము ఏమైంది? బిడ్డనిచ్చాడు దేవుడు. విశ్వాసమే శక్తిగా మారిపోయింది వాళ్ళకి. ఆలోచించండి. ఇదిగో ఈ రోజుని మరియ, కన్య మరియ, యావత్ ప్రపంచం అంతా కూడా యేసుక్రీస్తు పుట్టినరోజులు చేసుకుంటూనే ఉన్నారు. మంచిది ప్రియులరా. మరి దేవుని పేరట మరి ఆరాధన జరుగుతూ మంచిది. క్రిస్మస్ పేరు మీద ఆరాధన జరుగుతూ మంచిది. కానీ ఆ ఆరాధనలో ఒక పాపి రక్షించబడాలి. ఆలోచించండి. పాపం చేసిన వాడు మారు మనసు పొందాలి. ఇప్పుడు వరకు ప్రభు అంటే తెలవని వాళ్ళు ఈ వాక్యాల ద్వారా ప్రభువు దగ్గరికి రావాలి. యేసుక్రీస్తు ప్రభు దేవుడిని నమ్మాలి. మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని పరలోకానికి సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇప్పుడు జరుగుతున్న ప్రార్థనలు అలాగ ఉండాలి ప్రియులారా. క్రిస్మస్లు అలాగ ఉండాలి. వాక్యం చెబుతుంటే పాపులు మారిపోయేలాగా ఉండాలి. అప్పుడు ప్రభు ఆనందపడతాడు. ఎప్పుడు ప్రభు ఆనందపడతాడమ్మా? పరలోకంలో దేవుడు ఆనందపడాలంటే అనేక మంది రక్షించబడాలి, అనేక మంది మారు మనసు పొందాలి, కుటుంబాలు కుటుంబాలుగా పరలోక రాజ్యానికి సిద్ధపడాలి.
రక్షింపబడు, రక్షింపబడు.
ఆలోచించండి పిల్లరా. దేవుడు చేసే అద్భుతాలు, ఆశ్చర్యాలు మనం విశ్వాసం మనదే, మనం నమ్మాలి. ఇదిగో ఆధారం చూసారా? ఆధారం ఎవరు నమ్మితే ఏంటి, నమ్మకపోతే ఏంటి? అవునా కదమ్మా? ఆలోచించండి. దేవుడు ఇదిగో సర్వశక్తిమంతుడు, మనం నమ్ముకున్న దేవుడు.
మట్టి నుంచి మనిషిని చేసింది ఎంత నిజమో మనం కాదా సాక్ష్యం? మట్టి బొమ్మలం కాదా మనం? ఆలోచించండి. ఇలాంటి అద్భుతాలు దేవుడు మోషే కాలంలో ఎన్నో చేశాడు పిల్లరా, ఎన్నో చేశాడు. మనం నమ్ముకున్న మనం నమ్ముకున్న దేవుడు అమ్మా, మనం నమ్ముకున్న దేవుడు సర్వశక్తిమంతుడు. కాబట్టి ఆయన పాదాల దగ్గర మనం ఉంటూ ఆయన యందు విశ్వాసం ఉంచాలి. మనం ప్రభు రాకడ వరకు కూడా మన భక్తిని కొనసాగించాలి. ఎవరెవరో చెప్పే మాటలు నమ్మకండి. మీలో పిల్లరా, బిందెడు పాలు ఒక ఎంగిలి మెతుకు పెడితే ఎలాగ పాలన్నీ ఇరిగిపోతాయో అలాగ కొంతమంది మాటలు, పనికిరాని మాటల వల్ల విశ్వాసాలు దెబ్బతినేస్తాయి. కాబట్టి ఇదిగో వాక్యాన్ని చూడండి, వాక్యం అలా ఉన్నదో లేదో లేదో చూడండి ప్రియులారా, వాక్యాన్ని నమ్మండి. మనం పట్టుకున్న విశ్వాసం గట్టిగా పట్టుకోవాలి. ప్రభు రాకడ దగ్గర వస్తుంది, దగ్గరికి వచ్చేస్తుంది. ప్రభు రాకడ దగ్గర అయిపోతుంది. ఇలాంటి సమయంలోనూ విశ్వాసులు పాడు చేయడానికి సాతాను వేసే ఎత్తులు, సాతాను వేసే ఎత్తులు ప్రియులారా. కాబట్టి గుండెల్లో వాక్యాన్ని పెట్టుకోండి, గుండెలు గుండెల్లో ప్రభువుని నింపుకోండి, పరలోకానికి సిద్ధపాటు కలిగి ఉండండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.